Haribabu గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. So yes, hero heroine గారు మాట్లాడే ముందు సో ఫస్ట్ మా ఫిలిం డిస్ట్రిబ్యూటర్ బాపిరాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. సార్, మీ వర్డ్స్లో ఈ సినిమా గురించి.
విజయవాడ
వరప్రసాద్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
కనకదుర్గమ్మని నమస్కారం చేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మీడియా అంటే మీరు మామూలు కాదు, ఎందువల్లంటే మాలో ఒక పార్ట్. ఈరోజు సినిమా ఇండస్ట్రీ చిన్న సినిమాలు ముందుకు వెళుతున్నాయంటే దానికి ప్రత్యక్ష సాక్షులు మీరే. మీ సహాయ సహకారాలు లేకపోతే చిన్న సినిమాలు బ్రతికి బట్టకట్టడం చాలా కష్టమండి. చిన్న సినిమా అంటేనే చిన్న చూపు. సినిమా ఆడియన్స్కి తెలుసు, కంటెంట్ బాగుంటే మేము టికెట్ కొంటాం, కంటెంట్ బాగోకపోతే మేము సినిమా చూడం. దాంట్లో మెగాస్టార్ ఉన్నా ఒకటే, ఇంకొక చిన్న హీరో ఉన్నా ఒకటే అనేది ఆడియన్స్ ఎప్పుడో ఫిక్స్ అయిపోయారండి. నిన్న కాక మొన్న వచ్చినటువంటి కోర్టు కానీ లేకపోతే ఇంకా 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 చిన్న సినిమాలు చాలా రిలీజ్ అయినాయి. ఈ సినిమాలన్నీ కూడా పెద్ద హిట్లు చేశారు. అంటే ఒక 2-3 కోట్లలో తీసిన సినిమాని 50 కోట్లు ఇంకా పైన కూడా డబ్బు వచ్చేంత పెద్ద హిట్లు చేశారంటే మీ మనసు చాలా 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 పెద్దది అని మేము సినిమా ఇండస్ట్రీ అంతా పూర్తిగా నమ్ముతూ, పూర్తిగా మేము కంటెంట్ మీదే మనసు పెట్టి, ఇక్కడ హీరో ఎవరన్నది కాదండి. ఎందుకంటే కంటెంట్ బలంగా ఉంటే ఏ హీరోనన్నా చూసేస్తారు. గతంలో అన్నగారు ఎన్టీ రామారావు గారు చేసినటువంటి రక్త సంబంధం తీసుకున్న, కృష్ణ గారు ఎస్వి రంగారావు గారు చేసినటువంటి పండంటి కాపురం తీసుకున్న, తర్వాత వచ్చినటువంటి మగ మహారాజు చిరంజీవి గారికి తీసుకున్నా కూడా ఇవన్నీ కంటెంట్ బేస్డ్ సినిమాలు. ఎలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయి. కంటెంట్ ఉంటే డెఫినెట్గా మీరు అందరూ చూస్తారు. రాజుగాని సవాలు, ఇది కుటుంబ కథా చిత్రం అండి. హీరో తన ఫ్యామిలీని ఎలా రక్షించుకోవాలి, తన ఫ్యామిలీని పట్ల ఎలా ఆపేక్ష చూపించాలి, తన ఫ్యామిలీతో ఎలా ఉండాలి అనేది మీ అందరి కోసం తీసినటువంటి సినిమా అండి ఇది. ఇక్కడ డబ్బు ఎంత వస్తుంది, ఎంత పెట్టామనేదే కాదు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, లేకపోతే చిన్న సన్న ఎంప్లాయీస్, ఇకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నా కొడుకు వరుస, నా కూతుర్ల వరుస అయినటువంటి మీ అందరి కోసం ఈ సినిమాని తీయడం జరిగింది. ఎందుకంటే డబ్బు ఒకటే ప్రధానం కాదండి. డబ్బు కోసం చాలా సినిమాలు తీస్తూ ఉంటారు. నేనే 23 సినిమాలు డబ్బు కోసం తీసిన సినిమాలు ఉన్నాయి. కానీ ఈ సినిమా డబ్బు కోసం తీసింది కాదండి, మీ అందరి కోసం. ఎందుకంటే తల్లిదండ్రులను ఎలా చూడాలి, ఈరోజు తండ్రి చచ్చిపోతే బాగుండు, ఆస్తి నాకు వస్తుంది అనే కాలంలో మనం బ్రతుకుతున్నాం. అలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, కుటుంబాన్ని ఎలా ఉద్ధరించాలి, కుటుంబంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళని ఎలా చూసుకోవాలనే సినిమాయే Raju Gandhi Sawal. ఈ సినిమాలో సిస్టర్ సెంటిమెంట్ ఉంది. అక్కని ఎలా చూసుకోవాలి, అక్కని ఎలా ఇంటికి తీసుకురావాలి, అక్క కోసం ఆ హీరో పడ్డ తపన తాపత్రయం చూస్తే మీరు డెఫినెట్గా మారుతారు. మీలో చాలామంది నా పిల్లలు ఉన్నారని నేను భావిస్తూ మీరందరూ కూడా ఆగస్టు 8వ తారీఖున ఈ సినిమాని చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
Thank you so much sir. So అలాగే బొమ్మిన శ్రీనివాసరావు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. So please. So yes, ఇంకొకళ్ళు బొమ్మిన కోటేశ్వరరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. So few words about the film.
Vijayawada వాస్తవ్యులందరికీ కూడాను శుభ సాయంత్రం, నమస్కారం. Raju Gani Sawal. ఈ Raju Gani Sawal రాజుగాని ఒక్కందే కాదండి, ఇందా చెప్పాను, ప్రతి మిడిల్ క్లాస్, లోయర్ మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుర్రాడి యొక్క సవాల్ ఈ సినిమాలో కనిపిస్తుంది. మన డిస్ట్రిబ్యూటర్ పెద్దలు పూజ్యులు ఎన్నో సినిమాలు సినీ రంగంలో డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి బాపిరాజు గారు చెప్పినట్టు కంటెంట్, కథలో కంటెంట్ ఉంటే ఏ సినిమా అయినా కానీ ప్రేక్షకులు ఆదరిస్తారు. దానికి గత 10 సంవత్సరాల కాలంలో చిన్న సినిమాలు మీరు చూసుకున్నట్టయితే రీసెంట్గా వచ్చిన కోర్టు సినిమా చాలా తక్కువ ఖర్చుతో తీశారు. అలాగే మీ అందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాల మొత్తాన్ని కూడా కంటతడి పెట్టించిన సినిమా బలగం సినిమా. అటువంటి సినిమాలకి ఇవి ఆడతాయా, రిలీజ్ అవుతాయా అనే డౌట్లో ఉన్నటువంటి నిర్మాతలు కూడా జేబులు నింపుకున్నారు. అది ఒక ప్రేక్షకుల దేవుని మీ అందరూ ఆదరిస్తేనటువంటి జరిగింది. అటువంటి కుటుంబ కథా చిత్రం ఇందులో ఉంది. మిడిల్ క్లాస్ యొక్క బాధలన్నీ కూడాను ఈ సినిమాలో రూపొందించారు. మా మిత్రులు రవీంద్రన్న గారు ఈ సినిమాకి ఎంతో కష్టపడి ఒక మంచి గల్లీలో ఉన్నటువంటి ఒక కుర్రాడి బాధలు అటు ప్రపంచానికి అందరి గల్లీలో ఉన్నటువంటి కుర్రోళ్ళ బాధలు కూడా ప్రపంచానికి తెలియజేసే విధంగా రవీంద్ర గారు చక్కగా నటించారు. అట్లనే మన హీరోయిన్ గారు కూడా కృతికా చక్రవర్తి గారు కూడా మంచి మంచి యాక్షన్ చేశారు. ఈ సినిమా 100 డేస్ మంచిగా ఆడాలని చెప్పేసి, అదేవిధంగా అన్ని థియేటర్లో కూడాను మీ అందరి మనసులు పొందాలి అని చెప్పేసి 8వ తారీఖు రిలీజ్ అయ్యి ఈ సినిమా అద్భుత విజయం సాధించాలని చెప్పేసి టీం మొత్తాన్ని కూడాను హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you so much sir. So yes, it's time for hero. So మా హీరో గారు ఖచ్చితంగా మాట్లాడాల్సిందిగా కోరుకున్నాను. కానీ ఒక క్వశ్చన్ అందరికీ ఏమన్నా మెదులుతుందా? ఇక్కడ డైరెక్టర్ ఏరి, ప్రొడ్యూసర్ ఏరి అని అనుకుంటున్నారా లేదా? ఏమన్నా తెలుసా మీకు? జనాల నుంచి క్వశ్చన్ అడగబోతున్నాను. సో ఇదే ట్విస్ట్ ఈ సినిమాలో. సో హీరో ఆయనే, డైరెక్టర్ ఆయనే, ప్రొడ్యూసరు ఆయనే. సో ఇది చూసుకుంటే ఆయనకి సినిమా పట్ల ఎంత అభిమానం ఉందో అర్థమవుతుంది. సార్, ఇంకా లేట్ చేయకుండా మైక్ మీకు ఇచ్చేస్తాను. సో ఎస్, సో మా హీరో గారికి కొంచెం డిలే అవుతుంది, సో ఆయన వచ్చి మాట్లాడతారు. ఈలోపు మా బసవేశ్వరరావు గారు మాట్లాడాలనుకున్నారు. సార్, మీ వర్డ్స్లో సినిమా గురించి.
ప్రేక్షక మహాశయులకి ఈ సినిమా టీం తరపున ఈ టీం మొత్తం విజయవాడ రావటం ఎంతో సంతోషం. విజయవాడ ప్రేక్షక దేవుళ్ళు సినిమా టీంకి సుస్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పాటలు విన్నాం, ఎంత హుషారు, అన్ని రకాల పాటలు రచించిన రచయితలకు కూడా, మ్యూజిక్ డైరెక్టర్లకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాబోయే వినాయక చవితి పందిళ్ళు మొత్తం ఈ పాటలతో నిండిపోద్ది అని, తప్పనిసరిగా ఘన విజయం సాధిస్తుందని ఈ టీంకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much sir. So yes, అసలు హీరో గారి కన్నా ముందు ఎప్పుడు లేడీసే కదండి ముందు, ఆబ్వియస్లీ మా గార్జియస్ హీరోయిన్ రతికా చక్రవర్తి గారిని మాట్లాడిద్దాం అనుకున్నాను. Are you guys ready? So yes, మీ అందరి కోసం ma'am please.
Good evening, everyone. Thank you for coming. I have been to Vijayawada previously. You guys are just amazing, amazing people. Lots of love to Vijayawada. We are coming with our movie Raju Gani Sawal on 8th of August. So we request all of you to please come, show us some love. We've put all our efforts in. So please come support us. This movie, I can assure you one thing, you guys won't be disappointed, because we have a lot, lot of emotions in this movie. There's sister emotion, there's love, there are fights. So please come. We promise you to entertain in the coming pictures as well.
Okay, so first of all, Ravinder Garu, thank you for giving me this opportunity. And Bapiraju Garu, thank you so much for trusting in us, because we are newcomers. All we need is support and love from you guys. So thank you so much. Lots of love.
Super. So అలాగే if you want love from us, right? So ఒక తెలుగులో చెప్దాం, ట్రై చేద్దామా? Okay, you can try.
చేద్దాం.
So అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
తప్పకుండా August 8 మా సినిమా థియేటర్స్లో చూడండి.
తప్పకుండా August 8th మా సినిమా థియేటర్స్లో చూడండి.
Thank you.
Thank you.
Super, చాలా చక్కగా ట్రై చేశారు. ఒకసారి రతికా గారి కోసం గట్టిగా చప్పట్లు. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మా హీరో గారికి అయితే మైక్ ఇచ్చేస్తున్నాను నేను. సో ప్లీజ్, ఇంకా అసలు అందరం వెయిట్ చేస్తున్నాం. రెడీ?
అమ్మవారు కనకదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులు మరియు ఈ విజయవాడ ప్రజలు మరియు ప్రేక్షకుల ఆశీస్సుల కోసం ఈరోజు మా రాజుగారి సవాల్ టీం మీ అందరి ముందరకు వచ్చిందండి. ఆ అమ్మవారి ఆశీస్సుతో పాటు మీ ఆశీస్సులు అందరూ కావాలని వేడుకుంటూ ఈరోజు ఇక్కడ ట్రైలర్ లాంచ్ మరియు పాటలు చూశారు ఇంతవరకు మీరందరూ. ఈ సినిమా హైదరాబాద్లో జరిగిన కొన్ని రియల్ సంఘటనలతో మన చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్లో ఉన్న బాంధవ్యాలు, బంధాల గురించి, సిస్టర్ సెంటిమెంట్ కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్యలో ఉన్న సెంటిమెంట్ కానివ్వండి, బాబా బామ్మర్దులు కానివ్వండి, బాబా మరదలు కానివ్వండి, లేదా ట్రయాంగిల్ లవ్ స్టోరీ కానివ్వండి, ఇవన్నిటితో పాటు ఇప్పుడు జరుగుతున్న సమాజంలో జరుగుతున్న కొన్ని విషయాల మీద ఫోకస్ చేస్తూ ఈ సినిమాని తీయడం జరిగింది. ఇది రియల్ లొకేషన్స్లో కవాడిగూడ, హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్లోని రియల్ లొకేషన్స్లో మ్యాక్సిమం కొత్త పీపుల్ అంటే కొత్త వారిని రియల్గా కనిపించడానికి ఈ సినిమాని తీయడం జరిగింది. ఈ సినిమాలో యశ్వంత్ నాగ్ గారు మ్యూజిక్ ఇచ్చారు. మంచి పాటలు రామ్ మిరియాల గారు పాడడం జరిగింది. అలానే అనురాగ్ కులకర్ణి గారు మంచి మెలోడీ సాంగ్ పాడడం జరిగింది. అలానే మన గొప్ప కవి, మహాకవి గోరటి వెంకన్న గారు కూడా మన ఫ్యామిలీస్ లైఫ్ స్టైల్ మీద కూడా ఒక పాట రచించడం జరిగింది. ఆ పాట ఇప్పటివరకు మీరందరూ విన్నారు. అలానే ఈ సినిమా 8వ తారీఖు అన్ని థియేటర్లో వస్తుంది. ఈ సినిమాని ఖచ్చితంగా మీరందరూ చూసి ఆదరించాలని కోరుతూ, ఇది మా బాపిరాజు గారు 30 ఏళ్ళు, సుమారు 30 ఏళ్ళ పైన అనుభవం ఉన్న ఒక డిస్ట్రిబ్యూటర్ కమ్ ప్రొడ్యూసర్ సినిమాని చూసి తీసుకున్నారు, ఆయనకు నచ్చి తీసుకున్నారు. ఆయన సినిమా చూసిన తర్వాత ఒకటే అన్నారు, ఇది మంచి musical hit with classic drama కాబోతుంది అన్నారు. ఈ సినిమా ఖచ్చితంగా మిమ్మల్ని అలరిస్తుంది. మీరు మీ అందరి ఫ్యామిలీతో సహా ఈ సినిమాను చూడాల్సిందిగా కోరుకుంటూ, సినిమా చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి తన మనసుకు అద్దుకుంటుందని తెలియజేస్తూ, మరొకసారి అమ్మవారి ఆశీస్సుతో పాటు విజయవాడ ప్రజలందరూ మీ అందరి ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటూ Raju gane Sawal తప్పకుండా. ధన్యవాదాలు. Thank you.
Thank so much sir. చాలా చాలా నిజంగా చాలా అద్భుతం అనిపించింది. సాంగ్స్ ఇంకా వచ్చాయి. ఎవ్రీథింగ్, ఎవ్రీ థింగ్ ఈ మూవీలో ఖచ్చితంగా అందరూ దగ్గరలో ఉన్న థియేటర్స్ కి కన్ఫర్మ్ గా వెళ్ళి ఆగస్ట్ 8న ఈ మూవీని వాచ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. సో డైలాగ్ రైటర్ నుంచి చిన్న కాంప్లిమెంట్ గా ఆయన ఏదో రాశారంట, సో ఆయన చెప్పాలనుకుంటున్నారు, సో అది కూడా విందాము. So please.
నమస్కారం అందరికీ. వచ్చిన ప్రతి ఒక్కరు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అదృష్టవంతులని నేను నమ్ముతున్నాను. PVP ఉండకూడదు బీపీ. మైసూరు యువరాజు మిస్టర్ రవీంద్ర నటించి దర్శకత్వం వహించిన సినిమా రాజుగారి సవాల్. హీరో గారి ఆత్మవిశ్వాసానికి ఆనవాల్. ఇక్కడ మీరు చప్పట్లు కొట్టాలి. హీరో గారి ఆత్మవిశ్వాసానికి ఆనవాల్. టాలెంట్ ఉన్నవారితోనే పెట్టుకున్నాడు డీల్. సినిమా చూసిన వారు అవుతారు థ్రిల్, చూస్తున్నంతసేపు అవుతారు ఫిల్, చిల్ అండ్ ఫీల్. చూస్తున్నంతసేపు అవుతారు చిల్ అండ్ ఫీల్. రాజు పెద్ద తారతమ్యం లేకుండా చూసే సినిమా రాజుగారి సవాల్. సెవెంత్ వండర్ చైనా వాల్, పీవీపీలో ఎయిత్ వండర్ రాజుగారి సవాల్. This is Bommana dialogue writer. మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే బిఫోర్ అడ్వాన్స్గా. నేను డైలాగ్ రైటర్ని. నా బుక్ ఇక్కడికి వచ్చిన సందర్భంగా మా తమ్ముడు దమ్మున్న తమ్ముడు కోటితో చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను వచ్చినందుకు. బాపిరాజు గారికి, హీరో గారికి ప్లీజ్ thank you. Come on తమ్ముడు, దమ్మున్న కోటి, ఎవడరా నీకు పోటీ.
తమ్ముడు కోటి ఎవడరా నీకు పోటీ. మామూలు డైలాగ్ రైటర్ కాదండి. ఈయనకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆయన ఇక్కడికి ఇక్కడ రాశారు అవన్నీ. సార్ అందుకే అయ్యారు మీరు dialogue writer.
Thank you. Dialogue writer Bommana Venkat, thank you.
Thank you sir, thank you so much. ఈ ఈవెంట్ని మరి కొంచెం కలర్ఫుల్గా యాడ్ చేశారు మీ డైలాగ్స్తో. Thank you so much.